నా పేరు నీలపు వేణుగోపాలరావు నాయుడు, మూడో వార్డు. శ్మశానం రోడ్డు కూడా ఇంతకుముందు ఎలా ఉండేదంటే బురదలు గుంటలు అన్నీ బాగానే ఇబ్బ- చాలా ఇబ్బందికరం. చాలా మా వెంకటరాజపురం ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడేవారు. ఈ ఇది పాడి పాడి మొయ్యడాకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేవారు. పడిపోయే పడిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అది చూసి కూడా మా కౌన్సిలర్ కౌన్సిలర్ ఏమొచ్చి నీలం శ్రీనివాసరావు ఏమొచ్చేసి మన ఎమ్మెల్యే మేడం గారు కలిసి, అమ్మ మాకు మా పరిస్థితి ఇలా ఉంది, ఇలాగ మేము ప- వెళ్ళి తీసుకెళ్ళిన పరిస్థితులు ఉన్నాము ఏంటి అని చూ చెప్పడం చెప్పడం జరిగింది, తీసుకురావడం జరిగింది. మేడం గారు చూసి అన్నీ చూసి ఈ కష్ట సుఖాలు కూడా చూసి ఆ, అది తెలుసుకొని ఆ, స- అది స- వెంటనే దానికి స్పందించి స్పందించి కూడా ఈ కార్యక్రమం కూడా రోడ్డు దగ్గరుండి కూడా వేయించడము, ఏఈలు జేఈలు అందరూ పిలిపించి కూడా దగ్గర పిలిపించి కూడా ఈ శ్మశానం రోడ్డు కూడా వేయడం జరిగింది. చాలా బా బాగానే ఉంది. మేడం గారు చేసే కార్యక్రమాలు బాగుంది. అది మన ఎమ్మెల్యే గారికి ఈసారి కూడా తప్పనిసరిగా మీ అందరి ఓట్లు కూడా మన మన అందరి ఓట్లు కూడా వేసి గెలిపించాలని మేము ప్రార్థిస్తున్నాము.